పరిశుద్ధుడును గొప్ప దేవుడును, ఆయనను ఆశ్రయించినటువంటి వారిని, ఆయన నమ్మిన వారికి ఆయన ఆశ్రయదుర్గమైన దేవాది దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. మరి మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు, మీకాకు ప్రత్యక్షమైంది యెహోవా వాక్కు. మీకా 7వ అధ్యాయము 9వ వచనంలో, నేను యెహోవా దృష్టికి పాపం చేసి తిని కనుక ఆయన నా పక్షం నా వ్యాజ్యమాడి నా పక్షం నా న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను అని అంటున్నాడు. అయితే యెహోవా దృష్టికి ఎవరమైనా కానీ ఈ భూలోకంలో మరి ఎవ్వరు కానీ పాపము చేస్తే ఆయన కోపాగ్నిని సహించేవారముగా ఉండాలి. ఎందుకంటే మన పాపము పోవు వరకు మనల్ని ఆయన అగ్నిపుటములో వేసి మరి మేలిమి బంగారముగా మనల్ని చేయు వరకు దాన్ని మనం సహించువారమై ఉండాల. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును అంటే ఆ బంగారము ఏ విధంగా అయితే మరి మేలిమి బంగారంగా మెరుస్తుందో, అంటే వెలుగులోనికి, ఆ పాపంలో నుంచి వెలుగులోనికి రప్పిస్తాడంట. ఆయన నీతిని నేను చూచెదను, ఆయన నీతి చూచే వరకు ఆయన కోపాగ్నిని నేను సహించెదను అని అంటున్నాడు. మరి మీకా 7:18లో తన స్వాస్థ్యంలో శేషించి వారు దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు కనుక నిరంతరము కోపించువాడు కాడు. ఆయన కోపాన్ని మనము కొంతకాలం సహించాల్సి వస్తుంది. మన పాపాన్ని బట్టి మనం కొంతకాలం సహించాల్సి వస్తుంది. ఎందుకు అనంటే ఆ పాప గాయమును మాన్పటానికి దాన్ని తుడిసేటప్పుడు మనకేమవుతుంది, ఆ గాయం తుడిచేటప్పుడు, ఆ గాయం కడిగేటప్పుడు, దానికి మందు పెట్టేటప్పుడు అదేమవుతుంది, ఆ పాపపు పుండు యెషయాలో ఉంటుంది కదా, అంత ఎక్కడ చూచిన పచ్చి పుండ్లే పాపంతో అని, అవి కడగబడలేదు, అవి తుడవబడలేదు అని ఉంటుంది కదా. ఇవి తుడవబడుతున్నప్పుడు, కడగబడుతున్నప్పుడు, ఆ గాయాన్ని ఈ కట్టుకట్టుతున్నప్పుడు అది ఏమవుతుందంటే నొప్పి కలుగుతుంది. ఆయన మనల్ని సరిచేస్తున్నప్పుడు, పాపములో నుంచి వెలుగులోనికి నడిపించుచున్నప్పుడు ఆయన మరి ఆయన కోపం కాదు, కానీ ఆయన కనికరము, దయ వలన ఆయన మనల్ని ఏం చేస్తాడంటే, మనం అనుకుంటాం ఆయన కోపం అని, కానీ అది నొప్పి తగిలినప్పుడు ఆయన కోపపడుతున్నాడు అనుకుంటాం. కానీ ఆయన మనల్ని తుడుస్తున్నాడు. మన పచ్చి పుండ్లను, పాపపనే పుండ్లను మనల్ని తుడిచి మరి మనల్ని అది శుభ్రపరుస్తున్నప్పుడు మనకి నొప్పి అవుతుంది కదా. తన స్వాస్థ్యం శేషించిన వారి దోషములను పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయంలో వారిని క్షమించుటకు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? ఈ పాపాలను క్షమించి, అంటే ఈ పాపపు పుండ్లను తుడిచి బాగుపరచటానికి ఒకే ఆయన మన పాపములను తన శరీరం మీద వేసుకొని బలియాగమైనాడు. కాబట్టి అటువంటి దేవుడు, దేవాది దేవుడు ఎక్కడైనా ఉన్నాడా అంటే లేడు. ఈయన ఒక్కడే, యేసుక్రీస్తు ఒక్కడే మన కొరకు. మరి ఆయన దేవుడు లోకాన్ని ప్రేమించి లోక పాపములను ఆయన మీద వేసుకొని మరి వాటినన్నింటినీ, ఆ పాపములన్నింటినీ మరణింపచేసి తిరిగి లేచినవాడు, ఆ మరణపు ముళ్ళును విరిచినవాడు. కాబట్టి ఆయన ఒక్కడే, ఆ దేవుడొక్కడే మన పాపములను క్షమించగలిగినవాడు. అటువంటి నీతో సముడైన దేవుడు ఎవడైనా ఉన్నాడా అంటే లేడు. ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు. ఆయన అయ్యే పాపములు చేసిన ఆ గాయాలను తుడచటానికి ఆయన మనల్ని పచ్చి పుండ్లను, ఆ పాపపు పుండ్లను కడిగివేయటానికి ఆయన సంతోషించువాడు. కనుక నిరంతరం ఆయన కోపించువాడు కాడు. ఆయన కోపము క్షణమాత్రము, ఆయన దయ ఆయుష్కాలము. దేవునికి స్తోత్రం. నహూము 1:7లో యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తనయందు నమ్మికంచు వారిని ఆయన ఎరుగును. ఆయన తెలుసుకొని మనల్ని మనము పాపం చేసినా కానీ మనము ఆ పాపాన్ని మరి తిరిగి చేయకుండునట్లు ఆయన మనల్ని బాగు చేయువాడు. ఆయన అందు నమ్మికయుంచు వారిని ఆయన తెలుసుకొని మన పుండ్లనన్నీ, పాప పుండ్లను తుడిచివేసి మనల్ని క్షమించడానికి శక్తిమంతుడైన దేవుడు ఆయన ఒక్కడే అని మనం తెలుసుకొని యేసుక్రీస్తు రక్తము చేత కడగబడి ఆ పాపములు కేవలము ఆయన బలియాగము ద్వారానే, ఆయన రక్తము ద్వారానే ఈ లోక పాపములు కడగబడతాయి. నీవెవరైనా సరే, నీవు ఎటువంటి భాష మాట్లాడువాడవైనా సరే, నీది ఏ కులమైనా సరే, నువ్వు ధనవంతుడైనా సరే, దరిద్రుడవైనా సరే, నీవు ఏ పని చేయుచున్నవాడైనా సరే, కానీ నిన్ను ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన ఎన్నటికీ త్రోసివేయువాడు కాడు. తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును, తెలుసుకుంటాడు. తెలుసుకొని ఆయన యందు నమ్మిక ఉంచి మన పాపములను మనము కడుక్కుందుము గాక. ఈ లోక పాపములను మోసుకొని వెళ్ళినటువంటి గొర్రెపిల్ల రక్తములు, అంటే గొర్రెపిల్లలాగా బలి అయిపోయినాడు. పశువు బలి, పశువుని బలి చేసినట్టు ఆ రక్తము ద్వారా ఒకేసారి మన పాపములు కడగబడ్డాయి. కాబట్టి ఆయన రక్తము యొద్దకు వచ్చి ఇప్పుడు దాకా కూడా ఆయన రక్తం కారుతూనే ఉంది. అది సజీవముగానే ఉంది, శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. కాబట్టి ఆ సజీవమైన రక్తధారల యొద్దకు వచ్చి నీవు ఆ రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధుడు కాగల శక్తి ఆ ఒక్క రక్తముకే, ఆ ఒక్క బలియాగముకే ఉంది. కాబట్టి ఆయన యొద్దకు వచ్చి పరిశుద్ధుడవై నీ పాపములను కడుక్కొని పవిత్రుడవై నిత్య జీవము అనే పరలోక రాజ్యం పొందుగా. అందరము మనం ఈ భూలోకములు మరి పరలోక రాజ్యము చేరటానికే మనం కష్టపడుతున్నాము, భక్తి చేస్తున్నాము. కాబట్టి ఈయన యందు భయభక్తులు గలవారు ఆ పరలోక, నేనే మార్గము సత్యము జీవం అన్నాడు. మరి మార్గముగా సిలువ మార్గము, సిలువలో మరణించి మార్గము ఏర్పరిచిన దేవుడు ఈయన సత్యమై ఉన్నాడు. ఈయన నీ నిత్య జీవం ఇస్తాడు. కాబట్టి నమ్మి, ఈయన నమ్మిన వారికి ఈ నిత్య జీవము కలుగుతుంది. కాబట్టి నమ్మి మరియు దేవుని నిత్య జీవము పొందుదురుగాక, పొందుదుముగాక. ఆమేన్, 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 ఆమేన్.